ఈ డిజిటల్ మనకి కంప్లీట్గా శారీకి ఏంటంటే పికాక్ త్రీ డీ డిజైన్ ఉంటుంది. దానికి మొత్తం కంప్లీట్గా స్టోన్ వర్క్ వచ్చి ఉంటుంది. అండ్ నేను జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఇది పికాక్స్ అనమాట. చాలా బాగుంది శారీ అయితే. అండ్ ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా పికాక్స్ వచ్చి ఉంటుంది. అండ్ అండ్ మనకి పైన కింద మొత్తం కంప్లీట్ శారీకి పైన కింద చూడండి, మనకి ఇలా వర్క్ వచ్చి ఉంటుంది, స్టోన్ వర్క్ కంప్లీట్ శారీకి. ఇదండి కంప్లీట్ శారీ ఇది. అండ్ మనకి వర్క్ వచ్చి ప్లెయిన్ వర్క్ అండి, ప్లెయిన్ బ్లౌజ్. కానీ ప్లెయిన్ బ్లౌజ్ బ్లౌజ్కి మనకి బార్డర్స్లో స్టోన్ వర్క్ వచ్చింది. శారీ అయితే చాలా బాగుంది. దీంట్లో అవైలబుల్ కలర్స్ వచ్చేసేసి మనకి మీరు ఇప్పుడు చూస్తుంది sky blue and dark blue mix and పచ్చ అండ్ మెరూన్ కలర్ అండి ఇంకొకటి. అండ్ ఫైనల్ కలర్ వచ్చి బ్రౌన్ కలర్ అండి. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. అండ్ మళ్ళీ చూపిస్తాను చూడండి కలర్స్. ఈ త్రీ కలర్స్ కింద ఒకటి, ఫోర్ కలర్స్ మొత్తం అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసేసి మనకి eight hundred and fifty rupees, shipping extra పడుతుందండి. ఎవరికన్నా కావాలనుకుంటే నాకు ఒకసారి వాట్సాప్ తీసి పంపించండి. చాలా బాగున్నాయండి శారీస్. నేను చెప్పడం కాదు కానీ టూ గుడ్ ఉన్నాయి శారీస్ అయితే. మీకు దీంట్లో ఏ శారీ నచ్చినా నాకు ఒకసారి పంపించండి. మీకు క్యాట్లాగ్ కూడా చూపిస్తాను చూడండి. Sari catalogue, complete catalogue. Sari catalogue వచ్చి ఇదండి. ఈ శారీస్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇప్పుడు ఒక ఐడియా వస్తుంది ఇవి చూస్తే. ఇదండి శారీ క్యాట్లాగ్. ఈ శారీస్ దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎవరికి నచ్చినా నాకు ఒక్కసారి స్క్రీన్ షాట్ పెట్టండి శారీస్లో. నేను మీకు ఆ శారీ కొరియర్ చేస్తాను. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాను. ఒకవేళ మొత్తం సెట్ సెట్ తీసుకుంటానంటే నేను ఆ, అది కూడా ఇస్తానండి. కొ- కొత్త స్టాక్ అండి, ప్రజెంట్ వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ శారీస్ ఇవి. అండ్ నేను మీకు నెక్స్ట్ శారీ చూపిస్తానండి దీంట్లోనే. హాయ్ అండి. ఇప్పుడు మీరు నెక్స్ట్ చూస్తున్న శారీ దాంట్లోనే, ఇప్పుడు మీరు ముందు చూసిన ఏదైతే డిజిటల్ ప్రింట్ శారీ ఉందో దాంట్లో ఇది ఇంకో నెక్స్ట్ ఇంకో శారీ అండి. ఇది కూడా పికాక్ డిజైనే, కానీ దీనికి నెమలి పింఛం వచ్చి ఉంటుంది. టీ త్రీ డీ నెమలి పించాలండి. మీకు అర్థమవుతుంది చూడండి. ఇప్పుడు నేను జూమ్ చేస్తాను క్లియర్గా. ఇది పికాక్. ఇందాక చూసిన శారీకి వచ్చి ఓన్లీ పికాక్ ఉంది. ఇప్పుడు దీనికి వచ్చి పికాక్ విత్ నెమలి పింఛం అండి. శారీ కూడా మొత్తం పికాక్స్, ఆల్ ఓవర్ శారీ నెమలి పించాలు అండ్ బ్యూటిఫుల్ పికాక్ వచ్చి ఉంటుందండి. అండ్ చాలా బాగుందండి ఈ శారీ కూడా. ఇప్పుడు మీరు చూస్తుంది purple colour, light purple colour. All over sari మనకి ఎట్లా వస్తుందంటే కింద ఇలా బార్డర్ ఉంటుంది. కింద పైన బోత్ సైడ్స్ మనకి బార్డర్ ఉంటుంది. అండ్ ఆల్ ఓవర్ శారీ ఇదండి లుక్. అండ్ మనకి ఆ, పళ్ళు కూడా మొత్తం అంతా ఇలా పికాక్ డిజైన్ వచ్చి ఉంటుంది. అండ్ శారీకి బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అండి. ప్లెయిన్ బ్లౌజ్కి వచ్చేసేసి ఇప్పుడు చూస్తున్నారు కదా, ప్లెయిన్ బ్లౌజ్కి మనకి ఇలా హ్యాండ్స్కి వరకు మనకి ఇట్లా బోర్డర్ దగ్గర స్టోన్ వర్క్ వచ్చి ఉంటుంది. కంప్లీట్ శారీ ఇలా ఉంటుందండి. ఇది కంప్లీట్ శారీ మీరు చూస్తున్నారు కదా, ఇది కంప్లీట్ శారీ క్యాట్లాగ్. దీంట్లో అవైలబుల్ కలర్స్ చూపిస్తాను. ఇప్పుడు మీరు చూస్తుంది పర్పుల్ కలర్ అండ్ ఇది వచ్చి గ్రీన్ అండి.
ఇది వచ్చి సారీ సారీ బ్లూ అండి, blue colour. And next one వచ్చేసి ఇది చాక్లెట్ కలర్. ఇది చాక్లెట్ కలర్, ఇది చాక్లెట్ కలర్. అండ్ ఫైనల్లీ వచ్చేసి black, black and ash colour అండి. ఎంత బ్యూటిఫుల్ ఉందంటే ఈ కలర్ అయితే చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది ఇది. ఈ త్రీ కలర్స్ దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఇది క్యాట్లాగ్లో దీని కలర్స్ కూడా ఒక్కసారి మీకు చూపిస్తాను, మీకు ఒక ఐడియా వస్తుందండి. ఇది కంప్లీట్ క్యాట్లాగ్. ఈ కలర్స్ మీకు ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి, ఈ ఫోర్ కలర్స్. ఇది క్యాట్లాగ్ అండి, మీకు అర్థమవుతుంది కదా ఇప్పుడు. ఇది క్యాట్లాగ్. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికన్నా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ పంపించండి. మొత్తం శారీకి పళ్ళుకి టజల్స్ కూడా ఉంటాయి. శారీ చాలా బాగున్నాయండి ఇవి, త్రీ డిజిటల్ ప్రింట్ శారీస్. ఎవరికి నచ్చినా ఒకసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను చూపిస్తాను కావాలంటే. హాయ్ అండి, మీరు నెక్స్ట్ చూస్తున్న ప్రింట్ వచ్చేసేసి పట్టు శారీస్ అండి. డిజిటల్ పట్టు శారీస్. ఇది చాలా సాఫ్ట్ వస్తుంది క్లాత్ కూడా. పైన కింద ఇప్పుడు మీరు చూస్తే పింక్ కలర్ శారీ, పైన కింద బోత్ మనకి బార్డర్స్ వచ్చి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. అండ్ చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. దీనికి ఇది ఇది పళ్ళు అండి, ఇది పళ్ళుకి వస్తుంది. ఇది బ్లౌజ్ పీస్. అండ్ మనకు వచ్చేసేసి పళ్ళు కూడా టాజల్స్ వస్తాయి. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చి మనకి nine hundred and fifty rupees పడుతుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి. నేను మీకు జూమ్ చేసి కూడా చూపిస్తాను. చాలా బాగుంటుంది డిజిటల్ శారీస్, ఇప్పుడు లేటెస్ట్ శారీస్ అండి ఇవి. దీని ప్రైస్ నైన్ ఫిఫ్టీ పడుతుంది. దీంట్లో వచ్చి నా దగ్గర సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. స్టాక్ వచ్చింది వచ్చినట్లు అయిపోతుంది శారీస్ అయితే. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ ఒక ఫోటో అండి ఇది. ఒకసారి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది, ఒక పిక్చర్ వస్తుంది. ఇది ఎగ్జాక్ట్లీ మీరు చూస్తున్న శారీ ఇప్పుడు ఇది. దీంట్లో కలర్స్ వచ్చేసేసి ఇప్పుడు మీరు పింక్ అండ్ వైట్ కాంబినేషన్ చూసారు. నెక్స్ట్ వచ్చి lavender and lavender colour sari అండి. లావెండర్ కలర్ శారీకి వచ్చేసేసి white and lavender colour, lavender colour border. ఇది నెక్స్ట్ వన్ వచ్చేసేసి స్కై బ్లూ. ఎంత బాగుందంటే స్కై బ్లూ అయితే చాలా చాలా బాగుందండి sky blue colour. And next వచ్చేసేసి బ్లూ, బ్లూకి వచ్చేసేసి నావీ బ్లూ అండి. నావీ బ్లూకి వచ్చేసేసి నెక్స్ట్ నావీ బ్లూ అండి. నావీ బ్లూకి వచ్చి మనకి బ్యూటిఫుల్ నావీ బ్లూ కలర్. ఆ నావీ బ్లూ కలర్కి వచ్చి మనకి గోల్డ్ కలర్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసేసి క్రీమ్ కలర్, క్రీమ్ కలర్కి brown colour border and sky బ్లూకి గ్రీన్ కలర్ బార్డర్. ఇప్పుడు లైట్ చూసిన లాస్ట్ శారీ, ఈ శారీ వచ్చేసి అంటే మనకి సీ గ్రీన్ అండి. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ పంపించండి. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే. అవైలబుల్ కలర్స్ మొత్తం మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి కదా, ఇవేనండి అవైలబుల్ కలర్స్ దీంట్లో. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసేసి మనకి నైన్ ఫిఫ్టీ పడుతుంది. అండ్ షిప్పింగ్ ఫ్రీ ఇస్తానండి శారీస్కి. బ్యూటిఫుల్ అండి, చాలా సాఫ్ట్ ఉంది శారీ కూడా. ఎవరికైనా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you అండి. హాయ్ అండి, ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చి డిజిటల్ ప్రింట్ శారీ అండి. అసలు లేటెస్ట్ కలెక్షన్ ఇది. ఎంత బాగుందంటే సార్ అంత బాగుంది ఈ శారీ. చాలా సాఫ్ట్ క్లాత్ అండి. అసలు మెట్ అసలు పట్టుకుంటే అసలు అంత సాఫ్ట్ ఉంది క్లాత్ కూడా. Pure chiffon sari and digital print తోటి ఆల్ ఓవర్ శారీ చూడండి ఇదండి ఆల్ ఓవర్ శారీ. ఎంత బ్యూటిఫుల్ ఉంది చూసారు కదా. ఈ శారీలో నా దగ్గర సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. శారీ ప్రైస్ వచ్చేసేసి six hundred and fifty rupees పడుతుంది అండ్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఎంత బ్యూటిఫుల్ ఉంది, అంత బ్యూటిఫుల్ ఉంది శారీ. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. దీంట్లో అవైలబుల్ కలర్స్ ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసేసి cream and orange colour mix flowers అండి. దీని క్యాట్లాగ్, దీని పిక్చర్ కూడా నేను మీకు ఒకసారి కుదిరితే చూపిస్తాను. One second. దీని తర్వాత నెక్స్ట్ శారీ ఇదండి, బ్లూ, స్కై బ్లూకి ఫ్లవర్స్ అండి. ఇది వచ్చేసేసి brown brown colour. And next one వచ్చేసేసి మనకి ఇది ఇంకొక శారీ అండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. బిస్కెట్ కలర్ అవైలబుల్, చాలా అవైలబుల్ అండి అది కూడా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసేసి wow, ash colour, ash colour. And finally ఇంకొక కలర్ ఉందండి, ఇది ఇంకా సూపర్ అసలు, ఇంకా చెప్పనక్కర్లేదు ఈ శారీ అయితే. గ్రీన్ కలర్ అండి, గ్రీన్ మీద ఫ్లవర్స్ అనమాట. మీరు ఒక్కసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ ఈ దీంట్లో వచ్చేసేసి మనకి ఈ సిక్స్ కలర్స్ అవైలబుల్. మీకు ఏ శారీ కావాలంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నేను six hundred and fifty rupees free shipping ఇస్తాను. వన్ శారీ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. చాలా బ్యూటిఫుల్ ఉందండి శారీస్ మాత్రం, డిజిటల్ ప్రింట్స్. ఇది ఇండియా, ఇదే డిజిటల్ ఇండియా ప్రింట్ శారీస్ అండి. టూ గుడ్ ఉన్నాయి. అండ్ నాకు ఫుల్ సెట్ కావాలన్నా ఇస్తాను, సింగిల్ శారీ అని అదే ప్రైస్ అండి. ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you అండి. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి గ్రీన్ కలర్, సీ గ్రీన్ అంటారు కదా, సీ గ్రీన్ కలర్. అండ్ దానికి వచ్చేసి hand print and digital print అండి. మొత్తం ఆల్ ఓవర్ శారీకి ఇలా హ్యాండ్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ బార్డర్కి వస్తుంది. చాలా బ్యూటిఫుల్ ఉంటుంది శారీ కూడా. ఈ శారీకి బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ అనమాట. అంటే సెల్ఫ్ అంటే ఎలా వచ్చిందంటే మనకి సెల్ఫ్ ఇదే కలర్ కొంచెం డార్క్గా వస్తుంది అనమాట బ్లౌజ్. దానికి సెల్ఫ్ కలర్ ఫ్లవర్స్ వచ్చి ఉంటుంది. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు అర్థమవుతుంది మీకు. ఇది దీని బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్ అండి శారీ కూడా. ఇది ఆల్ ఓవర్ శారీ. ఇక్కడ నేను ఒక్కసారి పెడుతున్నాను చూడండి. ఇది ఆల్ ఓవర్ శారీ అయితే ఇది. దీంట్లో వచ్చేసేసి అవైలబుల్ కలర్స్ అన్ని లైట్ కలర్స్ అండి. ఇప్పుడు మీరు చూసిన sea green and next shade వచ్చేసేసి స్కై బ్లూ అండ్ నెక్స్ట్ వచ్చేసేసి బేబీ పింక్ అండ్ నెక్స్ట్ వచ్చేసేసి యాష్ కలర్. దీని నెక్స్ట్ కలర్ వచ్చేసి లెమన్ ఎల్లో. ఇది సూపర్ కలర్ అండి, బిస్కెట్ కలర్, క్రీమ్ కలర్ అంటారు కదా, cream colour. And finally sky blue, ఇంకొక స్కై బ్లూ ఉంది. ఈ ప్రింట్ డిఫరెంట్ ఉంది. ప్రతి శారీకి ప్రింట్ ప్రింట్ మారిపోతుందండి, ఒకదానికొకదానికి సంబంధం కూడా లేదు. అంత బ్యూటిఫుల్ ఉంది శారీస్ అయితే. ఒకసారి చూడండి, ఆల్ ఓవర్ ఈ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, చూసారు కదా. అండ్ దీని క్యాట్లాగ్ కూడా చూపిస్తాను మీకు. దీని క్యాట్లాగ్ వచ్చేసేసి ఇదండి క్యాట్లాగ్. ఇది క్యాట్లాగ్. దీంట్లో వచ్చేసేసి ఎయిట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎయిట్ కలర్స్ క్యాట్లాగ్ ఇలా వస్తుంది. చూసారు కదా, ఇది ఎయిట్ కలర్స్ క్యాట్లాగ్ ఉంది. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. Thank you అండి. ఈరోజు మీకు నా దగ్గర ఈ శారీస్ క్లియరెన్స్ సేల్ వేసానండి. ఒక ఫైవ్ సిక్స్ శారీస్ వరకు ఉన్న ఈ క్లియరెన్స్ సేల్కి ఇచ్చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇప్పుడు మీకు ఫస్ట్ ఫోర్ శారీస్ చూపిస్తున్నాను. ఇవన్నీ పట్టు శారీస్ అండి, బనారస్ పట్టు శారీ. ఏ శారీ తీసుకున్నా సరే నేను సెవెన్ ఫిఫ్టీ షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. ఇది ఇట్లా ఏ శారీ తీసుకున్నా సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. మీరు ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ ఈ శారీ చూస్తున్నారు కదా, ఈ శారీ వచ్చేసి orange colour sari and green colour border అండి. చాలా బాగుంటుంది క్లాత్ అయితే మాత్రం వెయిట్లెస్ పట్టు శారీ అండ్ మీకు సాఫ్ట్గా ఉంటుంది శారీ కూడా. అంత రఫ్ క్లాత్ కాదు, చాలా సాఫ్ట్ క్లాత్ అనమాట. అండ్ మిడిల్లో ఉన్న శారీ వచ్చేసి మనకి బ్లూ కలర్, బ్లూ కలర్కి బార్డర్ వచ్చేసి మనకి టూ షేడ్, పైన వచ్చేసి మనకి బ్లూ కలర్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి మనకి రామా పింక్ వస్తుందండి. దాని పక్కన వచ్చేసి మజంటా పింక్ అంటారు కదా, ఆ పింక్, డార్క్ పింక్కి కింద గ్రీన్ కలర్ బార్డర్ వస్తుంది. ఆ శారీకి మీరు చూస్తే స్టోన్ వర్క్ వస్తుంది శారీ మొత్తం. నేను ఒకసారి కానీ మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. శారీ మొత్తం మనకి ఇట్లాగా మంచిగా స్టోన్ వర్క్ వస్తుంది. అండ్ ఫైనల్గా ఒకటి స్కై బ్లూ, డార్క్ స్కై బ్లూకి ఆరెంజ్ కలర్ బార్డర్. ఈ ఫోర్ శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ఏ శారీ అయినా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఈ శారీస్కి మాత్రం ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేను నేను, ఎందుకంటే ఇది నాకు చాలా కాస్ట్ పడింది. పడిన కాస్ట్కే ఇచ్చేద్దామని డిసైడ్ అయినా ఈ శారీస్ వరకు. అండ్ నెక్స్ట్ శారీస్ చూద్దాం. ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ అన్నీ కూడా two hundred and fifty rupees saris అండి. ఇవన్నీ డార్క్ కలర్సే, చాలా బాగున్నాయి శారీస్. బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది. కేసర్ పిత్త పిస్తా శారీస్ అంటారు కదా, ఆ శారీస్ చాలా సాఫ్ట్ వస్తుంది. ఈ షిఫాన్ శారీస్ అండి, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ కూడా మనకి. అండ్ సిక్స్ థర్టీ కట్ వస్తుంది. దీంట్లో వచ్చేసేసి మనకి మొత్తం కలిపి నా దగ్గర టెన్ శారీస్ అండి ఇవి. ఈ టెన్ శారీస్ కూడా మనకి టూ ఫిఫ్టీ పడుతుంది. టూ శారీస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను. సింగిల్ శారీ తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుందండి. డైలీ వేర్కి చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే నాకు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి పంపించండి.